వేల్పూర్ మండల కేంద్రంలో కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని బీసీ కాలనీ దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిపించారు. శివపార్వతుల దేవతామూర్తులను ప్రధాన వీధుల గుండా ఊరేగింపుగా శోభయాత్రగా బీసీ కాలనీ స్కూల్ ఆవరణలో బాజా భజంత్రీల మేళతాళాల మేళవింపులతో పురోహితుల వేదమంత్రాలతో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు. అనంతరం బీసీ కాలనీ ఆడపడుచులు వారి దీపాలతో దీపారాధన దేవీ దేవతలకు సమర్పించారు. ఆకాశంలో ఆకాశ దీపోత్సవం ఎగరవేసి దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్తీక మాస శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో బీసీ కాలనీ ఆడపడుచులు, యువతి యువకులు, పిల్లలు, పెద్దలు, బీసీ కాలనీ దేవి ఉత్సవ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులు పాల్గొని ఈ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండగగా నిర్వహించారు. కార్తీక మాసం శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న బీసీ కాలనీ ఆడపడుచులు, యువతి యువకులు, పిల్లలు, పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు బీసీ కాలనీ దేవి ఉత్సవ కమిటీ సభ్యులు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
వేల్పూర్ గ్రామంలో బీసీ కాలనీ దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా పార్వతీ పరమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, రుద్రాభిషేకము అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దేవి నవరాత్రులు, అలాగే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి భక్తులను భక్తి మార్గంలో నడిపించడానికి కృషి చేస్తున్నారు. వారందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహముతో పాటు పరమేశ్వరుని అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.